రైతులందరికీ నమస్తే. గుర్రంకొండ రైతులకైతే శుభవార్త. ఇప్పుడు తక్షణ మరియు నందక గుర్రంకొండలో శ్రీ విఘ్నేశ్వర ఫర్టిలైజర్ షాప్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ శ్రీ శ్రీ విఘ్నేశ్వర ఫర్టిలైజర్ షాప్ ఎక్కడుందంటే గుర్రంకొండలో main bus stand main bus stand ఆపోజిట్లోనే దగ్గరలో ఉంది. ఇక్కడ వచ్చి తక్షణ మరియు నందక అవైలబుల్ ఉంటుంది. కేవలం గుర్ర గుర్రంకొండలో ఈ షాప్లో మాత్రమే అవైలబుల్ ఉంటుంది. ఎవరైనా రైతులు డైరెక్ట్ షాప్లో కొనుక్కోవాలనుకుంటే గుర్రంకొండ శ్రీ విఘ్నేశ్వర ఫర్టిలైజర్ షాప్స్లోకి అయితే వచ్చి కొనుక్కోవచ్చు. సో ఈ షాప్ నెంబర్, ఈ షాప్ డీటెయిల్స్ మీకు స్క్రీన్ మీద అయితే ఇస్తున్నాను. ఆ స్క్రీన్ స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాల్ చేసి కూడా మీరు అయితే షాప్లోకి రావచ్చు. Thank you.
మామ
ఇది వచ్చింది. ఈడ చూడు చికర్లు, మళ్ళీ ఆడే చూడు, ఇక్కడే ఒకటి రెండు మూడు ఇట్లా రావడం ఏ ఎప్పుడు నేను చూసావులా.
చిగుర్లు
నేను చిన్నప్పటి నుండి వ్యవసాయం చూస్తాను కానీ ఇటువంటి తక్షణ మాత్రం నెంబర్ వన్.
అది మామ, అది చాలా రైతులు కూడా అర్థం చేసుకోవాలి. ఎక్కువ బడ్జెట్లు పెట్టేసి వదిలేసి మనకి ఇప్పుడు ఈ రేట్లు ఉంటే ఐదు వందలు నాలుగు వందలు అమ్మితే పదివేలు ఐదు వేలు మూటలు పెడితే దానికి గిట్టుబాటు కాదన్న.
నేను.
గిట్టుబాటు అవ్వాలంటే తక్కువ బడ్జెట్లో మంచి రిజల్ట్ వచ్చేట్టు వాడుకోవాల. కానీ ఇలా తక్కువ ధర ఇచ్చేస్తే వాళ్ళకి లా లాస్ అయిపోతుంది. కాబట్టి టార్గెట్ దీన్ని పడగొట్టాలని నేను చెప్పేది ఓపెన్గా చెప్పేది ఒకటే, వాడండి, నచ్చినా చెప్పండి, నచ్చకపోయినా చెప్పండి. వేల మంది రైతులు వాడినారు, నెగిటివ్ ఫీడ్బ్యాక్ లేని ప్రోడక్ట్.